మళ్ళీ ఇక ముందు నీ పల్లె సౌఖ్యాలకే ఇల్లురా, పల్లెోడ స్వర్గమై విలసిల్లురా అన్నాడు. ఆ స్వర్గమై విలసిల్లాలి ఎట్లా అనేది ఒక లైన్ యాదగిరి అంకుల్ చెప్పిండ్రు. నిజం కూడా ఆ పాటలో చాలా ఉంటుంది. మా ఊరికి కరెంట్ వస్తేందుకు అయ్యా నీ మీకు సూచనలందరికీ టీవీలలో చెప్తున్నా, చాలా మంది ఉన్నారు ఇంకా మాట్లాడేటోళ్ళు, పాటలు పాడేటోళ్ళు, వేదిక మీద ఉద్దండులు ఉన్నారు, ఒకరు మించిన ఒకరు ఉన్నారు, అందరి అందరి ఉన్నాయి. మా ఊరికి కరెంట్ ఎట్లొచ్చిందంటే, జయగిరి అని మా పక్కకు ఉంటుంది, దేవన్నపేట జయగిరి. జయగిరిలో ఇంజనీరింగ్ చీఫ్ ఆ ఊరికి సంబంధించినటువంటి వ్యక్తి ఉంటే ఆ ఊర్లో ఏదో ట్రాన్స్ఫార్మర్ ఇనాగ్రేషన్కు పోతే అక్కడ ఈ పాట పాడిండు. పాట పాడే క్రమంలో ఒక్కటే చరణం పాడి వినిపిస్తా, కింది నుంచి నాకు డిమాండ్స్ వస్తున్నా అన్న నువ్వు మధ్య మధ్యలో జర పాటలు అని చెప్పని, అందుకే చెప్తున్నా. వాడలో దీపాలు గుడిసెలో దీపాలు, వాడలో దీపాలు గుడిసెలో దీపాలు, గాలివానొచ్చిన మలుగవా దీపాలు, దొంగ భయమే ఉండదోయ్ పల్లెోడ దోపిడీలిక ఉండవోయ్ అని పాట పాడి, మీ అదృష్టం మీ ఊర్లో ఉన్న వాటికే మీ కరెంట్ వచ్చింది, మా దురదృష్టం మా ఊరికి కరెంట్ లేదు అంటే అప్పటికప్పుడు కూర్చొని ఆ ఆఫీసరు ఎస్టిమేట్ తెప్పించుకొని కరెంటు తీసు కరెంటు తీసుకొచ్చిన ఉదంతం ఇది. ఇప్పుడు నేను ఆ గిడే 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 లోటలు అందరు కింద కూర్చుంటే మొత్తం నిండుతుంది, అందరు ఇటు ఇటే తిరుగుతారు, ఈడ కొంతమంది బయట కొంతమంది. అందరు ప్లీజ్ అందరు రిక్వెస్ట్ చేస్తున్నారు, అందరు ఇటు రాండి, కిందికి రా ఆస్మా, మీరందరు కిందికి రాండి, అందరికి పేర్లు చెప్తా ఇప్పుడు, మరి నడు అందరు కిందికి రాండి, పేర్లు చెప్తే తెలుస్తుంది కదా. ఇప్పుడు మాజీ పెద్దపల్లి పార్లమెంట్ సభ్యుడు, మిత్రుడు, సన్నిహిత మిత్రుడు, చాలా సన్నిహిత మిత్రుడు మా వెంకటేష్.